నా పేరు లక్ష్మీ ప్రసన్న అండి. నా భర్త పేరు కుంచాల సవీంద్రారెడ్డి. మేము మా షాప్ దగ్గర నుంచి మేము ఇంటికి వెళ్తా ఉంటేను మా వెనకాలే వచ్చి మా కారు ముందే వేరే వాళ్ళు కారు ఆపేసేసి సడన్గా దిగేసేసేసి మా వారు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఫోన్ కూడా సడన్గా లాగేసుకుని అని మా వారు వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకుని అదే మిమ్మల్ని తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాము, మీరు మా కారు ఎక్కాలి అని నన్ను నా భర్తని నా ముందే నా భర్తని లాక్కుని తీసుకుని వాళ్ళు వాళ్ళ కారులో కూర్చోబెట్టుకున్నారు. నేను కూడా వస్తాను, మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అసలు మీరెవరో ఏంటో నాకు తెలియదు, ఎందుకు మా వారిని ఇట్లా తీసుకుని వెళ్తున్నారు, మీరు పోలీసులు అనే గ్యారంటీ కూడా మాకు తెలియదు కదా అని నేను అడిగినా కానీ వినిపించుకోకోకుండా నా భర్తని తీసుకుని వెళ్ళిపోయారండి. అది కూడా తాడేపల్లి సైడ్కి వెళ్ళకోకుండా నూతక్కి సైడ్ రోడ్డుకి వెళ్ళిపోయారు. మా కారునేమో వేరే వ్యక్తి తీసుకుని తాడేపల్లి సైడ్కి వెళ్ళిపోయాడు. నాకేం చేయాలో అర్థం కాని స్థితిలో నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి అంత హెల్ప్ చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ మా హస్బెండ్ ఎవరు అక్కడ లేరు. నా కళ్ళ ముందే నా భర్తని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయారు. అది ఏంటో అనేది నాకు తెలీదు.